నీరజ దగ్గర్నుండి బ్రేస్లెట్ తీసుకున్న కృతిక దానిని సాగర్కు ఇవ్వకుండా ధ్వంసం చేస్తానని బెదిరించింది. కాని సాగర్ ఆమె మాటలకు ఏమాత్రం బెదరలేదు. పైగా ఆమె తనని ఇబ్బంది పెడుతుందన్న కోపం మరింత పెరిగింది. కాని ఇప్పుడు ఆమెతో గొడవపడి సమస్యను మరింత పెద్దది చేసుకునే ఉద్దేశం లేకపోవడంతో సాగర్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, వద్దు కృతిక, దయచేసి అలాంటి పని చేయొద్దు అని అంటూనే తన దగ్గరున్న ఫ్రోజన్ పిల్ బాటిల్ను ఆమెకు ఇచ్చాడు. కృతిక చేస్తున్న పనులు చూసి నేహ, నీరజ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అసలు ఈరోజు కృతిక ఎందుకిలా ప్రవర్తిస్తుందో వాళ్లకు అర్థం కాలేదు. నిజానికి ఆమెకు కోపం కొంచెం ఎక్కువే అయినా ఈరోజు ఆమె ప్రవర్తన వాళ్లకు వింతగా అనిపించింది. మిస్ కృతిక, ఇప్పుడు నాకు మెటల్ వాటర్ ఇస్తావా? వీలైనంత మర్యాదగా అడిగాడు సాగర్. అప్పటికే కోపంతో అతనిలో ఆవేశం రేగుతుంది. అప్పుడు కృతిక నవ్వుతూ, అసలు నేను నీకు మెటల్ వాటర్ ఎందుకివ్వాలి? అయినా నువ్వు 2 రోజుల క్రితం నాతో ఒక మాట చెప్పావు గుర్తుందా? నాకు ఫ్రోజన్ పిల్ కావాలంటే నేను ఆ పిల్ కోసం నేను నిన్ను అడుక్కోవాలని అన్నావు. ఇప్పుడు సేమ్ టు సేమ్ నీకు కూడా అదే అప్లై చేస్తున్నాను. నీకు ఈ బ్రాస్లెట్ కావాలంటే వచ్చి నాకు క్షమాపణ చెప్పి మోకాళ్లపై నిలబడి నన్ను వేడుకో. ఆ తర్వాత నీకు బ్రేస్లెట్ ఇవ్వాలా వద్దా అనేది నేను ఆలోచిస్తాను అని అంది. ఆమె మాటలు విని సాగర్ రియాక్టు కాబోతుండగా ఇంతలో నేహ మాట్లాడుతూ, కృతిక, ఇది కొంచెం ఓవర్గా ఉంది అంటూ ఆమెను వారించడానికి ప్రయత్నించింది. నీరజ ముఖం కూడా పూర్తిగా సీరియస్గా మారిపోయింది. కృతిక కోపంలో పిచ్చిగా ప్రవర్తిస్తుంది. కానీ ఆమె చేసే పనికి రిజల్ట్ ఎలా ఉంటుందో నీరజ, నేహ ఇద్దరూ అప్పటికే ఊహించగలిగారు. సాగర్ ఒక ఆల్కెమిస్ట్ మాస్టర్. అలాంటి వ్యక్తిని అవమానిస్తే ఫ్యూచర్లో ఖచ్చితంగా దానికి ప్రతీకారం తీర్చుకుంటాడు. అప్పుడు కృతిక తాతయ్య కూడా ఆమెను రక్షించే అవకాశం ఉండదు. సాగర్ను ఇండియన్ ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ విన్నర్గా ప్రకటించింది. అంటే దానర్థం అసలైన ఆల్కెమిస్ట్ల జాబితాలో సాగర్ పేరు కూడా ఉంటుంది. అతని ర్యాంక్ ఎంత బావుంటే అతని ఆధిపత్యం అంత ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కృతిక అతనితో గొడవపడడం మంచి పని కాదని అనుకుంది నీరజ. కాని నేహ ఆమెను ఆపడానికి ప్రయత్నించినా కూడా కృతిక ఆగకపోవడంతో నీరజ ఏం మాట్లాడకుండా మౌనంగా జరిగేది చూస్తూ నుంచుంది. అప్పుడు కృతిక సాగర్ వైపు చూసి నవ్వుతూ, ఏంటి ఎందుకలా సైలెంట్గా ఉన్నావ్?
నువ్వు నా కండిషన్కి ఒప్పుకుంటున్నావా లేదా అని అడిగింది. మిస్ కృతిక, నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు. ఇదంతా చేయాల్సిన అవసరం లేదు, కోపంతో ఎర్రబడ్డ కళ్లతో చెప్పాడు సాగర్. అవునా, నేను లిమిట్స్ క్రాస్ చేస్తున్నానా? అయినా పర్వాలేదు, నీకు ఈరోజు మెటల్ వాటర్ కావాలంటే నేను చెప్పినట్లు చేసి తీరాల్సిందే. మోకాళ్లపైన నిలబడి నాకు క్షమాపణ చెప్పు, ఆ తర్వాత ఈ బ్రేస్లెట్ తీసుకో అంటూ తన చేతిలో ఉన్న బ్రేస్లెట్ చూపించింది. ఖచ్చితంగా సాగర్ ఈరోజు తను చెప్పినట్లు చేసి తీరాల్సిందే అన్న కాన్ఫిడెన్స్ కృతిక కళ్ళలో కనిపించింది. కాని సాగర్ ఒక క్షణం ఆలోచించి తన వైపు సూటిగా చూసిన తర్వాత ఏం మాట్లాడకుండా తన పాకెట్లో నుండి డైమండ్ లాకెట్ను బయటకు తీశాడు. దాన్ని చూడగానే నీరజతో పాటు అక్కడున్న వాళ్ళందరి కళ్ళలో ఆశ్చర్యం కనిపించింది. సాగర్ చేతిలో ఉన్న డైమండ్ అత్యంత క్వాలిటీతో కూడుకున్నది మాత్రమే కాకుండా దాన్ని ప్రత్యేకంగా తయారు చేసినట్లు అనిపించింది. దాని షేప్ చూడగానే మనసుకు హత్తుకునేలా ఉంది. దాని కర్వింగ్ అద్భుతంగా కనిపిస్తుంది. వాళ్ళందర్నీ మెస్మరైజ్ చేసింది. కాని ఇప్పుడు సాగర్ ఆ లాకెట్ను ఎందుకు తీశాడో, దానివల్ల ఉపయోగం ఏంటో వాళ్లకు అర్థం కాలేదు. అదే సమయంలో సాగర్ చేతిలో డైమండ్ లాకెట్ చూసిన కృతిక కరెంట్ షాక్ తగిలినట్లు నిలబడిపోయింది. ఆమె అందమైన ముఖం పాలిపోయింది. అప్రయత్నంగానే కొన్ని అడుగులు వెనక్కి వేస్తూ తలను అడ్డంగా ఊపుతుంది. ఆమె కళ్ళలో తెలియని భయం కనిపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళెవరికీ ఆ డైమండ్ గురించి తెలియకపోయినా కృతికాకు దాని గురించి బాగా తెలుసు. మిరియడ్ ఇమేజ్ సెక్టార్ అనే శాఖలో మొత్తం 6 ర్యాంకులుంటాయి. అందులో మొదటి ర్యాంకులో సహజంగానే ఆ సెక్టార్ మాస్టర్ ఉంటారు. ఆ తర్వాత డిప్యూటీ మాస్టర్, 12 మంది అంబాసిడర్లు, 6 డివైన్ గార్డ్స్తో పాటు మరో 36 మంది ఎన్ఫోర్స్మెంట్ సభ్యులు ఉంటారు. ఇంకా 72 డివిజన్స్ కూడా ఉంటాయి. ఈ పదవులన్నింటిలోనూ అత్యంత కీలకమైన వ్యక్తులు మాత్రమే ఉంటారు. కృతికా తాతయ్య కూడా ఆ 12 మంది అంబాసిడర్స్లో ఒకడు. కానీ సాగర్ తీసిన ఆ డైమండ్ లాకెట్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోని డిప్యూటీ సెక్టార్ లీడర్కు మాత్రమే ఉండే టోకెన్. అందుకే దాన్ని చూడగానే ఆమె భయంతో వణికిపోయింది. వెంటనే కంగారుగా నేలపై మోకరిల్లి, మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో మీ శిష్యురాల్ని కృతిక మీకు నమస్కరిస్తుంది. డిప్యూటీ లీడర్గా ఉన్న మీకు ఇదే నా గౌరవ వందనం అంటూ సాగర్కు గౌరవంగా నమస్కరించింది. అతని చేతిలో ఉన్న టోకెన్ చూసిన కృతిక అతను డిప్యూటీ లీడర్ అని అనుకుంది. ఆ సెక్టార్లో ఉండే హయ్యర్ ఆఫీషియల్స్ను కించపరిచే సాహసం ఎవరూ చేయలేరు. మరోవైపు కృతిక నోటి నుంచి వచ్చిన ఆ మాటలు విని అక్కడున్న నేహతో పాటు అందరూ షాక్ అయ్యారు. వెంటనే ఎక్కడి వాళ్ళు అక్కడే సాగర్ ముందు మోకాళ్లపై నిలబడి నమస్కరించారు.
వాళ్ళు గట్టిగా ఊపిరి పీల్చుకునే ధైర్యం కూడా చేయలేకపోయారు. అదంతా చూస్తే వాళ్ళంతా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి సంబంధించిన శిష్యులని సాగర్కి క్లియర్గా అర్థమైంది. మోకాళ్లపై ఉన్న కృతిక ఇప్పటి వరకు తాను సాగర్ను ఎలా అవమానించిందో గుర్తు చేసుకుని భయంతో వణికిపోయింది. ఆమె వెన్నులో చలి మొదలైంది. శరీరమంతా మంచుగడ్డలా అనిపించింది. కాళ్ళు చేతులు చల్లగా మారిపోయాయి. అదే సమయంలో సాగర్ కూడా పూర్తి అయోమయంలో పడ్డాడు. తన మాస్టర్ అలయన్స్ చక్రవర్తి ఐరన్ ఎవిల్ అలయన్స్కి చక్రవర్తిగా ఉన్నాడని సాగర్కి తెలుసు. కానీ అతను మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి డిప్యూటీ లీడర్గా ఎలా అయ్యాడో అతనికి అర్థం కాలేదు. దాంతో అతనికి అంతా అయోమయంగా అనిపించింది. కానీ ఇప్పుడు వాటన్నింటి గురించి మాట్లాడే సమయం లేకపోవడంతో అలయన్స్ చక్రవర్తికి కూడా నాలాగే చాలా సీక్రెట్స్ ఉన్నట్లు ఉన్నాయి. టైం దొరికితే ఒకసారి వీటి గురించి మాస్టర్తో మాట్లాడే ప్రయత్నం చేయాలి అని తనలో తానే అనుకున్నాడు. అప్పుడు కృతిక నెమ్మదిగా, డిప్యూటీ మాస్టర్, దయచేసి మీరు శాంతించండి. ఇప్పటివరకు మీరెవరో మాకు తెలీదు. అందుకే మీతో అమర్యాదగా ప్రవర్తించాను. మిమ్మల్ని చాలా అవమానించాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి పని ఎప్పటికీ చేయను అంటూ బ్రతిమాలుతున్నట్లుగా చెప్పింది. ఆ మాటలు చెప్తున్నప్పుడు ఆమె గొంతు తీవ్రంగా వణికింది. కాని సాగర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాంతో వాళ్ళందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళందరూ రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళవడంతో డబ్బు పరంగా మిగతా వాళ్లతో పోల్చుకుంటే వాళ్ళు మంచి స్థితిలో ఉన్నట్లు లెక్క. కానీ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో వాళ్ళు ఇప్పుడిప్పుడే జాయిన్ అయిన వాళ్ళు కాబట్టి సాగర్తో మళ్లీ మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోయారు. సాగర్ చేతిలో డిప్యూటీ సెక్టార్ లీడర్ టోకెన్ ఉంది కాబట్టి అతను తమకన్నా హయ్యర్ పొజిషన్లో ఉన్నాడని వాళ్ళు అనుకున్నారు. కానీ అతను కనీసం సెక్టార్ మెంబర్ అవునా కాదా అనేది కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పటికైనా నువ్వు నాకు మెటల్ వాటర్ ఇస్తావా అని కృతికను అడిగాడు సాగర్. ఆ మాట వినగానే కృతిక హడావుడిగా తల ఊపి మోకాళ్లపైనే సాగర్ దగ్గరకు ముందుకు నడిచింది. కనీసం అతని వైపు చూసే ధైర్యం కూడా చేయలేకపోతూ తల వంచుకుని తన చేతిలో ఉన్న బ్రేస్లెట్ను తీసుకోమని తన చేతిని పైకి పెట్టింది. దాంతో సాగర్ ఒక క్షణం కూడా వేస్ట్ చేయకుండా తన చేతిలోకి తీసుకుని వెంటనే అక్కడి నుండి బయటకు పరిగెత్తాడు. అతను వెళ్ళగానే కృతిక ఒక్కసారిగా శ్వాస బయటకు వదిలింది. నీరజ్తో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఇంకా ఆ షాక్ నుంచి కోలుకోలేదు. ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉన్న వ్యక్తి మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి డిప్యూటీ లీడర్గా ఎలా మారాడో వాళ్ళెవరికీ అంతుపట్టలేదు. అప్పుడు మెల్లగా తలపైకెత్తిన నేహ పక్కనే ఉన్న కృతిక వైపు చూసి, కృతిక, నువ్వా డైమండ్ను సరిగ్గా చూసావా? నువ్వేం పొరపాటు పడలేదు కదా అని అడిగింది. లేదు, నేను పొరపాటు పడలేదని అనుకుంటున్నాను. మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోని హయ్యర్ ఆఫీషియల్స్ను గుర్తించడం కోసమే వాళ్లకు అలాంటి టోకెన్స్ ఇస్తారని మా తాతయ్య నాకు ఒకసారి చెప్పాడు. సాగర్ కూడా హయ్యర్ అఫీషియల్ అని అనుకుంటున్నాను అని భయంతో నెమ్మదిగా చెప్పింది. అది విని నేహ ఆలోచిస్తూ, అంటే మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో డిప్యూటీ లీడర్లు కొన్ని సంవత్సరాల తరబడి తన గుర్తింపును దాచిపెట్టాడని చెప్తూ ఉంటారు కదా, అతను ఇతనే అంటావా అని అడిగింది నేహ. నిజానికి నేహ తండ్రి మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోని 6 గార్డ్స్లలో ఒకరు. అందుకే అతనికి ఆ సెక్టార్లోని ఉన్నత స్థాయి రహస్యాల గురించి కొంచెం తెలుసు. ఆమె తండ్రి ద్వారా నేహకు కూడా కొన్ని విషయాలు తెలిసాయి. అందుకే ఆమె ఆశ్చర్యపోతూ డిప్యూటీ లీడర్ గురించి అడిగింది. అప్పుడు కృతిక అయోమయంగా తల ఊపుతూ, కానీ ఆ వ్యక్తి ఈ సాగర్ అవునో కాదో మనకు తెలీదు అని అంది. అది విని అక్కడున్న అమ్మాయిలందరూ అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. బొటిక్ నుండి మురారి విల్లాకు తిరిగి వచ్చిన వెంటనే తన చేతిలో ఉన్న మెటల్ వాటర్ బ్రేస్లైట్ను అలయన్స్ చక్రవర్తికి ఇచ్చాడు సాగర్. అప్పటికే అలయన్స్ చక్రవర్తి ఆ పిల్కు అవసరమైన మూలికలను రెడీ చేశాడు. సాగర్ తప్పకుండా మెటల్ వాటర్ను తీసుకువస్తాడని అతను ముందుగానే ఊహించాడు. అందుకే సాగర్ రాగానే మెటల్ వాటర్ తీసి మూలికలతో కలిపి పిల్స్ తయారు చేశాడు. దాదాపు 2 గంటల పాటు శ్రమించి మురారికి బలవంతంగా పిల్ వేశాడు అలయన్స్ చక్రవర్తి. ఆ తర్వాత గది నుండి బయటకు వచ్చి, ఇక మురారి ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు. అతను చాలా బాగున్నాడు. రేపటిలోగా అన్ని గాయాలు తప్పకుండా మానిపోతాయి అని చెప్పాడు. ఆ మాటలు విని హరిత, రఘునందన్తో పాటు అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. హరిత తన 2 చేతులు జోడించి అలయన్స్ చక్రవర్తికి నమస్కరించింది. అలయన్స్ చక్రవర్తి మౌనంగా తల ఊపి, ఇక నేను బయలుదేర్తాను అని చెప్పాడు. Thank you master, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని మనస్ఫూర్తిగా 2 చేతులు జోడించాడు సాగర్. ఏయ్ పిల్ల పిచ్చుక, నువ్వు నా శిష్యుడివి. నీ బాగోగులు నేనే చూసుకోవాలి. నువ్వు ఆనందంగా ఉండడం నాకు కావాలి. అయినా అప్పుడే అంత సంతోషపడకు. ఈరోజు నేను చేసిన దానికి తప్పకుండా నీ దగ్గర నుంచి వడ్డీతో సహా వసూలు చేస్తాను అని నవ్వుతూ చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. ఆ మాటకు సాగర్ సరే అన్నట్లుగా తలూపడంతో ఆ తర్వాత చక్రవర్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు రఘునందన్ కూడా సాగర్ వైపు చూసి, నువ్వు చేసిన ఉపకారానికి మురారి నీకు ఏమిచ్చి రుణం తీర్చుకుంటాడు అని భావోద్వేగంగా అన్నాడు. జోషి ఫ్యామిలీ ఎంత పెద్ద కుటుంబమో రఘునందన్కు బాగా తెలుసు. అలాంటి వాళ్ళు మెటల్ వాటర్ను సాగర్కు ఇచ్చారంటే దానికోసం సాగర్ తప్పకుండా ఎక్కువ డబ్బు ఇచ్చి ఉంటాడని అతను అనుకున్నాడు. ఆ మాటలు వినగానే యశ్వి వెంటనే అడ్డుపడుతూ, తాతయ్య, నువ్వు ఈ మాట ఎలా చెప్తున్నావ్? ఇతని కారణంగానే అన్నయ్య గాయపడ్డాడు. అందుకే అతను మెటల్ వాటర్ తీసుకొచ్చాడు. ఇది కేవలం అతను చేసిన తప్పుకి పరిహారం మాత్రమే అని అంటూ సాగర్ వైపు చిన్న చూపు చూసింది. కాని సాగర్ ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా రఘునందన్ వైపు చూసి, అంత పెద్ద మాటలెందుకు తాతయ్య? మురారి నాకు అన్నయ్య లాంటివాడు. ఒక అన్నయ్య కోసం తమ్ముడు ఇది కూడా చేయలేకపోతే ఇంకెందుకు అని అన్నాడు. ఆ మాట విని రఘునందన్ ఆనందంగా ఫీలవుతూ, ఈ మాట వినడానికి చాలా సంతోషంగా ఉంది సాగర్. నువ్వు కూడా నా మనవడివైపోయావు. ఇక నుండి నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, వెళ్ళొచ్చు. దీన్ని నీ సొంత ఇల్లు అనుకో అని చెప్పాడు. ఆ మాటకు సాగర్ నవ్వుతూ తల ఊపాడు. ఆ తర్వాత కాసేపటి వరకు ఆ హాల్లో ఎవరూ మాట్లాడలేదు. అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. మురారి తనంతట తానే మేల్కొంటాడని అలయన్స్ చక్రవర్తి ముందే చెప్పాడు. అందుకే వాళ్ళంతా అతని కోసం ఓపికగా ఎదురు చూడటం తప్ప వాళ్లకు మరో మార్గం లేకపోయింది. రాత్రి 1 గంట తర్వాత యశ్వి, ఉషా ఇద్దరూ రఘునందన్ వైపు చూసి, తాతయ్య, ఇక మేము రెస్ట్ తీసుకుంటాము అని చెప్పి వాళ్ళిద్దరూ తమ గదిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు సాగర్ కూడా రఘునందన్ వైపు చూసి, తాతయ్య, మీరు కూడా విశ్రాంతి తీసుకోండి. ఉదయాన్నే మీరు లేచేటప్పటికి మురారి ఆరోగ్యంగా మీకు కనిపిస్తాడు. ఇక మీరేం కంగారు పడకుండా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు. అసలే రఘునందన్ వృద్ధుడు కావడంతో అతనికి కూడా ఎక్కువసేపు అక్కడే కూర్చొని ఉండటం వల్ల అలసటగా అనిపించింది. అందుకే సాగర్ చెప్పగానే వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సాగర్ అక్కడే ఉన్న హరితను కూడా ఒప్పిస్తూ, హరిత, మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి. నేనిక్కడే ఉంటాను. మురారి స్పృహలోకి రాగానే మీకు చెప్తాను అని నెమ్మదిగా అన్నాడు. అప్పుడు హరిత, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను సాగర్ అని కన్నీళ్లతో చెప్పింది. ఇలాంటి మాటలు మాట్లాడొద్దు హరితగారు. మురారితో నా బాండింగ్ గురించి మీకు తెలుసు కదా. అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. ఇక మీరేం ఆలోచించకుండా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పడంతో హరిత ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత సాగర్ ఒక్కడే అక్కడ మిగిలిపోయాడు. సోఫాలో కూర్చుని ఉన్న అతను వెనక్కి వాలి ఆ రోజు జరిగిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. హాస్పిటల్లో జరిగిన దృశ్యాలన్నీ అతని కళ్ల ముందు మెదిలాయి. మురారి తన కోసం అక్కడికి వచ్చి తన ప్రాణాలపైకి తెచ్చుకున్నాడని అతని మనసులోనే పదే పదే బాధగా అనిపించింది. దాంతో అతనికి మురారిని చూడాలని బలంగా అనిపించడంతో వెంటనే అక్కడి నుండి లేచి సెకండ్ ఫ్లోర్లో ఉన్న మురారి గది దగ్గరకు నడిచాడు. అప్పటికే ఉదయం 5 గంటలవుతుంది. ఇంతలో హఠాత్తుగా ఏదో శబ్దం రావడంతో సాగర్ ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు.
ఐరన్ అలయన్స్ చక్రవర్తికి మిరియడ్ ఇమేజ్ సెక్టార్తో ఉన్న సంబంధం ఏమిటి? సాగర్ గురించి నిజానిజాలను కృతిక, నీరజ తెలుసుకుంటారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.